No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలయ్య గారి ఫామ్ నుండి 3 పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన 3 పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. 3 కోళ్ళు కూడా చాలా మంచి కోళ్ళుగా బ్రదర్ అయితే మనతో వివరించారు. మెట్టవాటం కలిగిన కోళ్ళు, గట్టి బాడీలు, ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా చెప్తున్నారండి. తీసుకెళ్ళి ప్రస్తుతం వెంటనే వేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి తెల్ల కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే తెల్ల కక్కెర, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్ల కక్కెర వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో కోడి వచ్చేసి పసిమి కలిగిన సేతువా ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారండి. మంచి డబుల్ బాడీ, హెవీ సైజుకు సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు బరువు వచ్చేసి 4 కేజీలుగా చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే 14 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి ఒకసారి విన్నర్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ వచ్చేసి 1 టైం విన్నర్గా చెప్తున్నారు. ఇక చివరగా కోడి పచ్చకాకి డేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి డేగ, ఇది కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలలు ఫ్రెండ్స్. 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే ఈ 3 పుంజులకు సంబంధించిన కాస్టులు వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు 3 కూడా. కోడి పచ్చకాయ కాస్ట్ వచ్చేసి 4800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4800 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే తెల్లకక్కెర కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్లకక్కెర కాస్ట్ 4900 రూపాయలుగా చెప్పడం జరిగింది. చివరిగా పసిమి కలిగిన సేతువ, దీని కాస్ట్ వచ్చేసి 5900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ కాస్ట్ 5900 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఈ 3 పుంజుల్లో ఏది నచ్చినా కూడా చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. 3 కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ను తీసుకోవాలనుకునే వారు మాత్రం టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.